ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రూపురేఖలు వేగంగా మారుతున్నాయి. న్యూ ఇయర్లో గ్లోబల్ బిజినెస్ సిస్టమ్ ఒక నవశకానికి నాంది పలకబోతోంది. భారత్ సహా ప్రపంచ దేశాలన్నీ అంతర్జాతీయ బిజినెస్లో కీలక మార్పులు కోరుకుంటున్నాయి. ఈ మార్పుకు నాయకత్వం వహించబోతోంది ప్రపంచ సూపర్ పవర్ అమెరికానే. కానీ ఈ మార్పుతో లాభాలే కాదు, నష్టాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంతకీ ఏంటా చేంజెస్? ఆ మార్పులు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పూర్తి వివరాలు ఇవాల్టి వ్యూలో. Welcome to the view. నేను రూపా ఇందుకూరి. యాక్చువల్గా ఇంటర్నేషనల్ ట్రేడ్పై ఆధిపత్యం సాధించిన చైనాకు చెక్ పెట్టేందుకు ప్లాన్ చేస్తుంది అమెరికా. చైనాపై ఆధారపడకుండా స్వయంగా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ పెట్టాలని అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ పిలుపునిచ్చారు. ఇంటర్నేషనల్ బిజినెస్లో కింగ్ అయిన చైనా తన ఆర్థిక బలంతో ప్రపంచంపై క్రమంగా పెత్తనం చెలాయిస్తోంది. కానీ చైనాకు చెక్ పెట్టడం అంత ఈజీ కాదు. ఏళ్ల తరబడి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఒక సిస్టమ్, ఒక పద్ధతి ప్రకారం నడుస్తోంది. ఇది చాలా క్లిష్టమైన సిస్టమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిస్టమ్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వ్యవస్థతో ప్రపంచ దేశాలన్నీ ఒక కనెక్షన్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ కనెక్షన్ కట్ చేసే దిశలో అమెరికా సహా పలు దేశాలు అడుగులు వేస్తున్నాయి. ప్రపంచంలో సూపర్ పవర్గా ఉండడానికి అంతర్జాతీయ వ్యాపారాన్ని ఒక ఆయుధంలా ప్రయోగిస్తున్న బడా దేశాల వైఖరే దీని ప్రధాన కారణం. ఇందులో ముఖ్యంగా తలపడేది అమెరికా, చైనా దేశాలే అయినా భారత్పై దీని ప్రభావం తీవ్రంగా ఉండబోతోంది. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, అసలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఎలా ఏర్పడింది, అందులో ఏ మార్పులు రాబోతున్నాయి ఒక్కసారి చూద్దాం. మనం స్టైల్ కోసం వేసుకునే బట్టలు, చెప్పులు, ఎక్కువ ఫీచర్స్ ఉన్న కంప్యూటర్, స్మార్ట్ ఫోన్స్, ఇతర ఎలక్ట్రానిక్స్, మనం తినే టేస్టీ చాక్లెట్స్, కుకీస్, ఇతర ఆహార పదార్థాలు, ఇవన్నీ ఎక్కడో దూరదేశాల్లో తయారు చేయబడి మన వరకు ఎలా చేరుకుంటాయి? ఈ ప్రశ్నకు సమాధానమే గ్లోబల్ ట్రేడ్. గ్లోబల్ ట్రేడ్ అంటే ప్రపంచవ్యాప్తంగా దేశాల మధ్య జరిగే బిజినెస్. ఈ గ్లోబల్ ట్రేడ్ పైనే గ్లోబల్ ఎకానమీ అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. వందల సంవత్సరాల నుంచి ప్రపంచంలో గ్లోబల్ ట్రేడ్ జరుగుతోంది. ఉదాహరణకు మన దేశంలో తయారు చేయబడే కాటన్, టెక్స్టైల్, మసాలాలు వేరే దేశాలకు ఎగుమతవుతాయి. అదే సౌదీ అరేబియా లాంటి గల్ఫ్ కంట్రీస్ నుంచి మనకు కావాల్సిన పెట్రోల్, డీజిల్, అలాగే చైనా నుంచి ఒప్పో, రెడ్మీ, వివో లాంటి స్మార్ట్ ఫోన్స్, జర్మనీ, జపాన్ లాంటి దేశాల నుంచి కార్లు, మిషన్స్ భారతదేశం దిగుమతి చేసుకుంటుంది. అలా దేశాల మధ్య జరిగే వ్యాపార లావాదేవీలతో గ్లోబల్ ఎకానమీ నడుస్తుంది. ట్వంటీయత్ సెంచరీ ప్రారంభం వరకు అంటే నైన్టీన్ ఫోర్టీన్ వరకు అంత బాగానే ఉంది. ప్రపంచంలోని దేశాలన్నీ తమ దేశ ఉత్పత్తులను ఎగుమతి చేస్తూ తమకు కావలసిన వస్తువుల్ని దిగుమతి చేసుకుంటూ ఉండేవి. కానీ ప్రతి దేశం తమకు తోచిన రీతిలో పన్నులు విధించేది, తమ కరెన్సీలోనే వ్యాపారం చేయాలని నిబంధనలు విధించేవి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండగా ఒక్కసారిగా ప్రపంచం మొత్తం అతలాకుతలమైంది. రీజన్ రెండు ప్రపంచ యుద్ధాలు, World War One and two.
ఈ యుద్ధాల టైంలో ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అప్పటి వరకు ప్రపంచ సూపర్ పవర్గా ఉన్న బ్రిటిషర్స్ కుప్పకూలిపోయారు. కానీ అదే టైంలో అమెరికా సూపర్ పవర్గా ఆవిర్భవించింది. అమెరికాకు పోటీగా రష్యా, సోవియట్ యూనియన్ ఉన్నా అది ముక్కలైపోయి బలహీనమైపోయింది. ఆ వెంటనే అంతర్జాతీయ వ్యాపారంలో కూడా కొత్త రూల్స్ వచ్చాయి. ప్రపంచ దేశాలకు అమెరికా పెద్దన్న పాత్ర పోషించింది. ఈ రీజన్తోనే అమెరికా కరెన్సీ డాలర్ బేస్గా వ్యాపారం కొనసాగించేందుకు ప్రపంచ దేశాలు అంగీకరించాయి. దీంతో దేశాల మధ్య జరిగే వ్యాపారం సజావుగా సాగింది. ఆ టైంలో ప్రపంచ యుద్ధాల కారణంగా చాలా దేశాల ఆర్థిక వ్యవస్థలు బాగా దెబ్బతినడంతో అన్ని దేశాలు అమెరికా ప్రతిపాదించిన ఫ్రీ ట్రేడ్కు అనుమతించాయి. ఫ్రీ ట్రేడ్ అంటే ఎగుమతులు దిగుమతులపై ఆంక్షలు లేదా పన్నులు లేకుండా చేయడం. ఈ కారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ క్రమంగా బలపడ్డం మొదలైంది. అమెరికా ఈ ఫ్రీ ట్రేడ్ని ప్రోత్సహించాలని కోరింది. ఈ ఫ్రీ ట్రేడ్ కారణంగా ధనిక దేశాలు పేద దేశాల్లో పెట్టుబడులు పెట్టాయి. తక్కువ ఖర్చుకే భూమి, లేబర్ దొరకడంతో అక్కడ దొరికే వనరులతో అక్కడే ప్రొడక్ట్స్ తయారు చేసి ఎగుమతులు చేయడంతో ఎక్కువ లాభాలు సంపాదించాయి. క్రమంగా ప్రపంచం అంతా ఒక పెద్ద మార్కెట్లా మారిపోయింది. దీనివల్ల లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు దొరికాయి. అప్పుడే సీన్లోకి చైనా ఎంటర్ అయింది. అమెరికా ఒక క్యాపిటలిస్ట్ కంట్రీ. దాని పెట్టుబడి విధానాలకు కమ్యూనిస్ట్ అయిన రష్యా దూరంగా ఉన్న మరో కమ్యూనిస్ట్ కంట్రీ చైనా మాత్రం అమెరికా విధానాలతో బిజినెస్ చేయాలని ముందుకొచ్చింది. అందుకు అమెరికాకు తమ ఉత్పత్తులు ఎగుమతి చేసేందుకు చైనా ప్రభుత్వం తమ దేశంలోని ప్రధాన సముద్ర తీర నగరాల్లో షిప్పింగ్ హార్బర్స్, ఫ్యాక్టరీలు నిర్మించింది. లక్షలు కోట్ల సంఖ్యలో చైనాలోని పేద ప్రజలు ఈ సముద్ర తీర నగరాలకు ఉపాధి కోసం తరలివచ్చారు. వారంతా తక్కువ లేబర్కే కష్టపడి పనిచేసేందుకు సిద్ధమయ్యారు. ఎంత తక్కువ ఖర్చు అంటే అమెరికాలోని డెట్రాయిట్, బఫెలో లాంటి నగరాల్లో ఉన్న కంపెనీలు ఖర్చు తక్కువ కావడంతో తమ ఫ్యాక్టరీస్ను చైనాకు తరలించేశాయి. దీంతో చైనా ఒక బిజినెస్ హబ్గా మారిపోయింది. చైనాలోని నగరాల్లో నివసించే పేదలు కాస్త మిడిల్ క్లాస్ ధనికులుగా మారిపోయారు. So these are all positive sides of the story. But దీనివల్ల నష్టాలు కూడా జరిగాయి. అమెరికా ఇతర ధనిక దేశాల్లో చాలామంది ఉద్యోగాలు కోల్పోయారు. చిన్న చిన్న గ్రామాల్లో పేదరికం సమస్య మొదలైంది. దీన్నే అమెరికాలో చాలామంది చైనా షాక్ అని కూడా అంటారు. కానీ ఈ సమస్యను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలకు సూపర్ మార్కెట్స్లో చైనా లాంటి దేశాల నుంచి వచ్చే ప్రొడక్ట్స్ తక్కువ ఖరీదుకే అందుబాటులోకి వచ్చాయి. బట్టలు, చెప్పులు, టీవీలు, వాషింగ్ మిషన్స్, బొమ్మలు, ఫర్నిచర్ ఇలా అన్ని చైనా ఫ్యాక్టరీల నుంచి తక్కువ ఖరీదుకే వరల్డ్ మార్ట్ లాంటి సూపర్ మార్కెట్స్లో లభించేవి. ఇక చైనాను చూసి ఇండియా, థాయిలాండ్, వియత్నాం, చిలీ లాంటి దేశాలు తక్కువ ఖర్చుతో ఎగుమతులు చేసేందుకు స్పీడ్ పెంచాయి. ఇక ఎయిటీస్ వచ్చేసరికి చైనా ఎకానమీ బలంగా తయారైంది. ఈ సమయంలోనే అమెరికా, బ్రిటన్ సహా పలు దేశాలు ఆర్థిక పాలసీలు మరింత సులభతరం చేసి గ్లోబలైజేషన్ అంటూ ప్రపంచం ముందు కొత్త మంత్రం మొదలుపెట్టాయి. ఇక మన దేశంలో నైన్టీన్ నైంటీస్లో పివి నరసింహారావు ఈ గ్లోబలైజేషన్కు జై కొట్టారు. ఫలితంగా దేశంలో విదేశీ పెట్టుబడులు వరదలా వచ్చాయి. ఆర్థిక సంక్షోభంలో ఉన్న భారత్లో ఈ గ్లోబలైజేషన్ వల్ల భారీగా నిధులు వచ్చి పడ్డాయి. భారీ సంఖ్యలో ప్రజలకు ఉద్యోగాలు వచ్చాయి.
ఈ ఫ్రీ ట్రేడ్ కారణంగా దేశాల మధ్య శత్రుత్వాలు కూడా తగ్గాయి. ఎందుకంటే దేశాల మధ్య లావాదేవీల ద్వారా వచ్చే లాభాల ముందు పాత కక్షలను అక్కడ ప్రభుత్వాలు పక్కన పెట్టేశాయి. రష్యా మాత్రం మిగతా ప్రపంచంతో కలవకుండా విడిగా ఉండడం వల్ల చాలా నష్టపోయింది. అక్కడి ప్రజలు, ముఖ్యంగా యువత, ఉద్యోగాలు లేక కమ్యూనిజంకు వ్యతిరేకంగా తిరుగుబాటు పట్టారు. ఈ గ్లోబలైజేషన్, ఫ్రీ ట్రేడ్ ఫలితాలు చూసి చాలా దేశాల్లో ప్రజలు అమెరికా, భారత్ తరహా ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నారు. ఎందుకంటే అక్కడి ఆర్థిక పాలసీల వల్ల పేదరిక సమస్యకు సమాధానం దొరికింది. అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ చైనా కూడా ప్రజాస్వామ్యం స్వీకరిస్తే దాని ఎకానమీ మరింత బలోపేతం అవుతుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ కొనసాగితే యుద్ధాలు ఉండవని చెప్పారు. దీనికి ఉదాహరణ యూరోపియన్ కంట్రీస్. యూరోపియన్ కంట్రీస్ మధ్య ఎప్పుడు యుద్ధాలు జరిగేవి. కానీ ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ ఆర్థికంగా బలపడడానికి చేతులు కలిపాయి. ఈ దిశగానే యూరోప్ దేశాల కూటమి యూరోపియన్ యూనియన్ ఏర్పడింది. సో ఈ ఫ్రీ ట్రేడ్ ద్వారా ప్రపంచంలోనే అత్యధిక ఎగుమతులు చేస్తూ అంతర్జాతీయ మార్కెట్లో లీడర్గా ఎదిగింది చైనా. చైనా చేసే ఎగుమతుల్లో సింహభాగం అమెరికాకే వెళ్తాయి. ఫ్రీ ట్రేడ్ కారణంగా దేశాల మధ్య శత్రుత్వాలు తుడిచిపెట్టుకుపోతాయని భావిస్తున్న టైంలో మళ్ళీ దశాబ్ద కాలంగా పరిస్థితులు వెనక్కి వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక్కడే స్టోరీ స్టార్ట్ అయింది. అమెరికా, చైనా మధ్య ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదిగేందుకు ఒక రేస్ మొదలు కావడమే దీనికి ప్రధాన కారణం. చైనా ఎదుగుదలను చూసి, దాని మిలిటరీ పవర్ చూసి అమెరికా డ్రాగన్ కంట్రీ నుంచి వచ్చే దిగుమతులపై ఆంక్షలు విధించింది. ముఖ్యంగా చైనా నుంచి వచ్చే సరుకు మీద ట్వంటీ నైన్టీన్ నుంచి విపరీతంగా పన్నులు విధించింది. ఒక్క అమెరికానే కాదు, చాలా దేశాలు ఇప్పుడు మళ్ళీ క్రమంగా ఫ్రీ ట్రేడ్ తగ్గించేశాయి. దిగుమతులపై ఆంక్షలు విధిస్తున్నాయి. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ కూర్చుంటే పూర్తిగా ఆ దేశాలపైనే ఆధారపడాల్సిన సిచ్యువేషన్ వస్తోంది. అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నామని ఆయా కంట్రీస్ చెబుతున్నాయి. ఉదాహరణకు ఇండియా నుంచే మొదలు పెడితే ఇండియా ప్రభుత్వం దేశీయ ఎలక్ట్రానిక్స్, ఫార్మా కంపెనీలపై ఎక్కువ ఫోకస్ చేస్తోంది. ఇకపై చైనా నుంచి ఈ రంగంలో దిగుమతులు క్రమంగా తగ్గించాలనేది భారత్ ఉద్దేశం. ఇక అమెరికా మిత్రదేశమైన సౌత్ కొరియా స్వదేశంలోనే గ్రీన్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించేందుకు కంపెనీలను ప్రోత్సహిస్తోంది. మరోవైపు జపాన్ కూడా చైనాలోని తమ బ్రాండ్ కార్ల కంపెనీలు నిసన్, మిత్సుబిషి లాంటి కార్ల ఫ్యాక్టరీలను చైనా నుంచి తిరిగి వచ్చేయాలని ఆదేశిస్తోంది. ఆస్ట్రేలియా విదేశీ కంపెనీలకు బదులు స్వదేశీ కంపెనీలకి మైనింగ్ కాంట్రాక్ట్ కట్టబెట్టాలని నిర్ణయించింది. నైజీరియా ఇకపై నుంచి దిగుమతి అయ్యే సరుకుపై భారీగా పన్నులు విధిస్తోంది. ముఖ్యంగా ధాన్యం, సిమెంట్ తమ దేశంలోనే ఉత్పత్తి చేయాలని భావిస్తోంది. ఇదే పరిస్థితి ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్లో కూడా ఉంది. అక్కడ దేశీయ కంపెనీలకు ప్రభుత్వాలు భారీగా ఇన్సెంటివ్స్ ప్రకటిస్తున్నాయి. మరోపక్క అప్పుల ఊబిలో ప్రపంచ దేశాలను చైనా ముంచేస్తోంది.
అమెరికా మొదలుపెట్టిన ఫ్రీ ట్రేడ్తో చైనా ప్రపంచంలోని అన్ని దేశాల కంటే ఎక్కువ లాభపడింది. వచ్చిన ఆదాయంతో చాలా ఫాస్ట్గా అభివృద్ధి సాధించింది. మిలిటరీపై భారీగా ఖర్చు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద సైన్యంగా చైనా అవతరించింది. సంపాదిస్తున్న ఆదాయంతో ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగడానికి పక్కా ప్లాన్ వేసింది. క్రమంగా ఇతర దేశాలకు అప్పు ఇస్తూ వాళ్ళు చెల్లించలేని స్థాయికి తీసుకెళ్ళింది. ఇది ఒక ట్రాప్. ప్రపంచంలోని చాలా దేశాలు ఆర్థిక సంక్షోభం తలెత్తినప్పుడు లేదా ఏదైనా పెట్టుబడుల కోసం ముఖ్యంగా ప్రపంచ బ్యాంక్ లేదా ఐఎంఎఫ్ లాంటి సంస్థల తలుపులు తట్టి అప్పులు తెచ్చుకుంటాయి. అక్కడి నుంచి అప్పు లభించే స్థితి చేజారితే అప్పుడు చైనా ఎంట్రీ ఇస్తుంది. కానీ చైనా ఉద్దేశం ఆ దేశానికి సహాయం చేయడమో లేక అప్పుపై వచ్చే వడ్డీతో లాభం పొందడం కాదు, అంతకు మించి. చాలా సింపుల్గా అప్పు ఇచ్చే సమయంలోనే చైనా సదరు దేశానికి చాలా కండిషన్స్ పెడుతోంది. ఉదాహరణకు అప్పు తీసుకుని ఒక ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్ట్ కట్టడానికి కాంట్రాక్ట్ చైనా కంపెనీస్కే ఇవ్వాలి. అప్పు తీర్చలేకపోతే ఆ ప్రాజెక్ట్ చైనా సొంతం. అంటే రుణం తీసుకున్న దేశ సంపదను చైనా ఆక్రమించేసుకున్నట్టే. ఇలా చైనా భారత్ పొరుగు దేశమైన శ్రీలంకతో చేసింది. శ్రీలంకలో హంబన్టోటా పోర్ట్ నిర్మించడానికి శ్రీలంక ప్రభుత్వం చైనా పెట్టిన కండిషన్స్ ఒప్పుకుని చాలా పెద్ద లోన్ తీసుకుంది. ఆ ప్రాజెక్ట్ చైనా పూర్తి చేసింది. కానీ శ్రీలంక ప్రభుత్వం దివాలా తీసింది. ఇప్పుడు కాంట్రాక్ట్ ప్రకారం హంబన్టోటా పోర్ట్లో ఎయిటీ పర్సెంట్ ఓనర్షిప్ హక్కులు చైనా సొంతం. చైనా తలుచుకుంటే హంబన్టోటా పోర్ట్లో తన నౌకాదళ బేస్ నిర్మించవచ్చు. ఇలాగే బంగ్లాదేశ్లో చిట్టగాంగ్ పోర్ట్, పాకిస్తాన్లో గ్వాదర్ పోర్ట్ కూడా నిర్మించింది. పాకిస్తాన్ పరిస్థితి కూడా దయనీయంగా తయారైంది. చైనా నుంచి తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించలేని సిచ్యువేషన్. ఈ మూడు పోర్ట్స్పై చైనా ఆధిపత్యం ఉంది. అమెరికాకు సన్నిహిత దేశమైన ఇండియాను కట్టడి చేసేందుకు ఈ పోర్ట్స్ను ఉపయోగించవచ్చు. ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆఫ్రికా దేశాలను కూడా అప్పుల ఊబిలోకి లాగుతోంది చైనా. ఆఫ్రికన్ కంట్రీస్ అయిన Kenya, Nigeria, Angola, Ethiopia, Djibouti, Zambia, Uganda China నుంచి భారీ అప్పులు తీసుకుని ఇప్పుడు చెల్లించలేక వాటి దేశ సంపదను చైనాకు కట్టబెడుతున్నాయి. ముఖ్యంగా ఉగాండా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఇప్పుడు చైనా సొంతం. ఇకపై ఆ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే ఆదాయంలో మెజారిటీ చైనా తీసుకుంటుంది. అలాగే జాంబియా నేషనల్ అసెట్స్ను కూడా చైనా తన రుణ వలయం ద్వారా లాగేసుకుంది. ఇక మరో ఆఫ్రికా కంట్రీ జిబూతి కూడా చైనా నుంచి భారీగా అప్పులు తీసుకుంది. అప్పులు జిబూతి జీడిపికి సెవెంటీ పర్సెంట్ టోటల్తో సమానం. ఆఫ్రికన్ కంట్రీస్లో చైనా కంపెనీలు ఎయిర్పోర్ట్లు, రైల్వే లైన్స్, రోడ్స్, భారీ వంతెనలు లాంటివి నిర్మిస్తున్నాయి. ఇవన్నీ ఏవో అలవోకగా జరిగిపోయినాయి కాదు. చైనా చాలా ప్లాన్డ్గా కుట్ర పన్నింది. ప్రపంచంలో తన ఆధిపత్యం పెంచుకునేందుకు చైనా ఇలా మెల్లగా కీలక దేశాల్లో పాగా వేసి ఆ తరువాత అక్కడి సంపదను దోచుకుంటోంది. ఒకప్పుడు బ్రిటిషర్స్ ప్రపంచ దేశాలని ఇలా కుట్రలు చేసి ఆక్రమించుకున్నారు. ఇప్పుడు చైనా వద్ద అప్పు తీసుకున్న దేశాల లిస్టులో మొత్తం తొంభై ఐదు దేశాలున్నాయి. ఇదంతా చూసి అమెరికాకు భయం పట్టుకుంది.
ఎందుకంటే అమెరికాతో తలపడే సైన్యం, ఆయుధాలు, నౌకాదళం ప్రపంచంలో చైనా తప్ప మరే దేశం వద్ద లేదు. ఇలాంటి పరిస్థితుల్లో చైనాను కట్టడి చేయడం తప్పనిసరైపోయింది. అందుకే ఫ్రీ ట్రేడ్, గ్లోబలైజేషన్ని ఎంకరేజ్ చేయాలని ఏషియన్ కంట్రీస్ను ఇంతకాలం కోరిన అమెరికన్ ప్రెసిడెంట్లు ఇప్పుడు ఫ్రీ ట్రేడ్ను తమ ఆర్థిక పాలసీల నుంచి క్రమంగా తొలగిస్తున్నారు. ముఖ్యంగా చైనా నుంచి దిగుమతి అయ్యే మైక్రోచిప్స్ను ఇకపై అమెరికాలోనే తయారు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ మైక్రోచిప్స్, సెమీకండక్టర్ చిప్స్ ద్వారానే ఆధునిక టెక్నాలజీ, ఆయుధాలు తయారు చేయొచ్చు. చైనాతో ఒకవేళ యుద్ధమే చేయాల్సి వచ్చినా, లేక ఏదైనా యుద్ధంలో చైనా తమ శత్రువుల పక్షాన నిలబడినా చైనా నుంచి వచ్చే ఈ సెమీ కండక్టర్ చిప్స్ ఆగిపోతాయని అమెరికా భయం. ఈ మైక్రోచిప్స్ ఎక్కువగా చైనా, తైవాన్లో తయారు చేస్తారు. అందుకే చైనా గత రెండు సంవత్సరాలుగా తైవాన్ను చైనాలో భాగమని వాదిస్తోంది. త్వరలోనే తైవాన్పై సైనిక చర్య చేసి చైనాలో కలుపుకునేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టేసింది. సో తైవాన్ చైనాలో కలిసిపోతే అమెరికాకు తైవాన్ నుంచి వచ్చే మైక్రోచిప్స్ ఇక అందవు. అందుకే అమెరికా తైవాన్ కోసం పోరాడుతోంది. బ్యాకప్ ప్లాన్గా తైవాన్లో మైక్రోచిప్స్ తయారు చేసే కంపెనీలకు అమెరికాలోని అల్బెనీ, ఒహియో ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు పెట్టాలని ఆఫర్ చేస్తోంది. మరోవైపు చైనా కూడా ఇలాంటి ఆంక్షలే అమెరికాపై విధించే అవకాశం ఉంది. కొన్ని అరుదైన ఖనిజాలు అంటే కొన్ని రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ చైనా భూభాగంలో మాత్రమే ఎక్కువగా లభిస్తాయి. ఈ రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ జాబితాలో lanthanum, cerium, lithium, neodymium, promethium లాంటి ఎన్నో ఖనిజాలున్నాయి. ఈ ఎలిమెంట్స్లో కొన్ని electric vehicles, wind turbines, military equipment, laser ఎక్విప్మెంట్లు తయారు చేసేందుకు ఉపయోగిస్తారు. ఇలాంటి ఎలిమెంట్స్ ఎగుమతి ఆపేస్తే అప్పుడు ఆ టెక్నాలజీ చైనాకు మాత్రమే పరిమితమవుతోంది. అప్పుడు చైనాతో పోరాడేందుకు ఏ దేశం సాహసించలేదు. అందుకే వ్యాపారపరమైన ఆంక్షలు విధించకూడదని విశ్లేషకుల అభిప్రాయం. ఇక మరోపక్క ఇండియాకు కూడా చైనాతో సరిహద్దు వివాదం చాలా కాలంగా నడుస్తోంది. చైనా నుంచి ఇండియా దిగుమతి చేసుకునే సరుకుల్లో ప్రధానమైనది లిథియం. ఈ లిథియం ప్రధానంగా smart phone batteries, laptop batteries, electric vehicle batteries తయారు చేసేందుకు ఉపయోగపడుతుంది. ఇండియాకు కావాల్సిన లిథియంలో ఫిఫ్టీ పర్సెంట్ చైనా నుంచే వస్తుంది. ఇండియా చైనా మధ్య ఒకవేళ యుద్ధమే జరిగితే అప్పుడు ఇండియాకు లిథియం దొరకని పరిస్థితి ఏర్పడుతోంది. అందుకే ఇండియా కూడా లిథియం దిగుమతుల కోసం సౌత్ అమెరికా వైపు చూస్తోంది. సౌత్ అమెరికాలోని అర్జెంటీనా, చిలీ, బొలీవియా దేశాల్లో లిథియం నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే భారత్ అర్జెంటీనాతో ఒప్పందం కుదుర్చుకుంది. అందుకోసం ఇండియా రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అర్జెంటీనాలో లిథియం మైన్స్ లీజ్పై దృష్టి పెట్టింది. సో ఇలా చైనా కుట్రలను పసిగట్టిన అమెరికా, ఇండియా చైనా నుంచి తక్కువ ధరకు వచ్చే దిగుమతులపై ఆంక్షలు విధిస్తున్నాయి. ఇకపై తమ దేశంలోనే తమకు కావాల్సిన ప్రొడక్ట్స్ని తయారు చేసుకోవాలని భావిస్తున్నాయి. ఫలితంగా దశాబ్దాలుగా కొనసాగుతున్న ఫ్రీ ట్రేడ్, గ్లోబలైజేషన్ ఇకపై ఆగిపోతుందని గ్లోబల్ ట్రేడ్ అనాలిసిస్ చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి big T V the view channel.